శ్రీ నందమూరి బాలకృష్ణ గారి సినీ జీవితం ప్రారంభం ఇప్పటికీ 50 సంవత్సరాలు. ఈ సందర్భంగా వారికి ముందుగా బాలకృష్ణ అభిమానుల సంఘం తరపున, అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, 1974లో తాతమ్మ కలతో సినీ జీవితం ప్రారంభమై 2024 వరకు కూడా సుమారు 120 సినిమాలకు పైగా నటించిన మహోన్నతమైన వ్యక్తి. హీరోగా కాకుండా సమాజానికి సంబంధించిన మంచి సందేశ సినిమాలు కూడా చేసి, తండ్రి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు రాముడుగా, కృష్ణుడుగా, రావణుడుగా, అదేవిధంగా దుర్యోధనుడుగా ఏ పాత్ర వేసినా కూడా ఇమిడిపోయి తెలుగు ప్రజల్లో దేవుడంటే, కృష్ణుడి రూపం అంటే, రాముడు అంటే, వెంకటేశ్వరుడు అంటే ఎలా ఉంటాడో తెలియదు. కానీ ఎన్టీ రామారావు గారు మాత్రం రాముడుగా, కృష్ణుడుగా, వెంకటేశ్వర స్వామిగా, ఇంకా రకరకాల దేవుళ్ళ రూపాలు ఎలా ఉంటాయని చెప్పేసి సృష్టించిన మహా వ్యక్తి వారసుడుగా సినీ జీవితంలో ఈయన కూడా కొన్ని సందర్భాల్లో రాముడుగా, కృష్ణుడుగా కూడా నటించి ప్రజలను మెప్పించడం జరిగింది. అందుకు సినిమా రంగంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడమే కాకుండా, అదేవిధంగా సినిమా రంగంలో కూడా ఉన్న సినీ పరిశ్రమ కూడా సేవలు చేస్తూ దరిమిలా రాజకీయ వారసత్వం రామారావు గారి ద్వారా పొందిన బాలకృష్ణ గారు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా 3 సార్లు గెలిచి హాట్రిక్ సాధించి ఎక్కడ ప్రజల మన్నన పొందడం మూలానే 3 సార్లు గెలవడం జరిగింది. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో అభిమాన హీరోగా ఉన్న బాలకృష్ణ గారు, ఇది కాకుండా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు బసవతారకం అనే క్యాన్సర్ హాస్పిటల్ స్థాపించడం జరిగింది. అది ముఖ్యంగా ప్రారంభించడానికి కారణం ఆనాడు తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ క్యాన్సర్ మహమ్మారితో చాలామంది చనిపోవడం జరిగింది. దాంట్లో ఎన్టీ రామారావు గారి సతీమణి, అదేవిధంగా బాలకృష్ణ గారి తల్లిగారు కూడా క్యాన్సర్ గారి బారి గురై చనిపోవడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేద ప్రజలకి ఖరీదైన క్యాన్సర్ వైద్యం అందించాలంటే మా సంస్థ ద్వారా పెట్టాలని చెప్పేసి ఆనాడు ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఆ క్యాన్సర్ హాస్పిటల్ని మన బాలకృష్ణ గారు చైర్మన్గా ఇప్పుడు కొనసాగుతూ రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకి క్యాన్సర్ అంటే అతి ఖరీదైన ఆ వైద్యాన్ని చాలా సులువుగా తక్కువ ఖర్చుతో పేద ప్రజలకి అందిస్తూ ప్రజల మన్ననను పొందడం జరిగింది. అలాంటి వ్యక్తి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఒక రాజకీయ నాయకుడుగా, ఒక సినిమా హీరోగా, ఒక దాతగా, క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఇంకా 10 కాలాలు కొనసాగాలని, ఇలాగే నందమూరి కుటుంబానికి సహజంగా ప్రజల సేవ చేయటం కానీ, ఈ రాష్ట్రాలని కాపాడటం కానీ వారికి వెన్నతో పెట్టిన విద్య. దాంట్లో భాగస్వామైన బాలకృష్ణ గారికి మరొక్కసారి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే కాలంలో ఇంకా ఎక్కువ సినిమాల్లో నటించి ఇంకా ఎక్కువ ప్రజలకు సేవ చేసి ప్రజలను మన్నన పొందాలని చెప్పేసి రెండు తెలుగు రాష్ట్రాల బాలకృష్ణ అభిమాన సంఘం, అదేవిధంగా ఎన్టీ రామారావు గారి అభిమాన సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.